ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
చేతులెత్తేసిన మాజీ ఎమ్మెల్యేలు జగన్కు ఒంటరి పోరే. ఒకప్పుడు జగన్ మాటే వేదం, ఒకప్పుడు జగన్ గీత లక్ష్మణ రేఖ, ఒకప్పుడు జగన్ చెప్పింది చేయాల్సిందే అన్న భావన. ఇది ఇతమిద్ధంగా వైసీపీ నాయకులను కానీ ఆ పార్టీ వ్యవహారాలను కానీ చూస్తే అర్థమవుతుంది. నిజానికి మంత్రులుగా ఉన్నప్పుడు కూడా చాలా మంది నాయకులు జగన్ సార్ ఇలా చెప్పారు, లేదా జగన్ అన్న ఇలా చెప్పాడు, మేం చేస్తున్నాం, జగన్కి చెప్పకుండా ఏమీ చేయలేం అని బాహాటంగానే చెప్పారు. ఇక పార్టీలో కూడా జగన్ ఏం చెబితే అదే నడిచింది. ఆయనను ఎదిరించి మాట్లాడేవాళ్ళు, ఆయనకు ఎదురు తిరిగి సమాధానం చెప్పిన వాళ్ళు కూడా ఎవరూ లేరు. పార్టీలో అంతర్గత సంక్షోభం తలెత్తినప్పుడు కూడా ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి వంటి వారు కూడా పార్టీ నుంచి బయటకు వచ్చి విమర్శలు చేశారు తప్ప పార్టీలో ఉండగా ఒక్క మాట కూడా ఎదిరించి మాట్లాడిన సందర్భాలు లేవు. కానీ ఇప్పుడు పార్టీ పరిస్థితి మారిపోయింది. నాయకులు అంతర్గత సంక్షోభంలో చిక్కుకుపోయారు. ఎదురు తిరిగి మాట్లాడే పరిస్థితి వచ్చేసింది. ఇప్పటికే అనంతపురం జిల్లాకు చెందిన కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి బాహాటంగానే జగన్ తీరును తప్పుపడుతున్నారు. ఈ బాటలో మరికొందరు ఎమ్మెల్యేలు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. ఓడిపోయిన కాటసాని బ్రదర్స్ కూడా వైసీపీపై విమర్శలు చేస్తున్నారు. మొత్తంగా చూస్తే వైసీపీపై జగన్ పట్టుకోల్పోతున్నారని తెలుస్తోంది. మరొక వైపు ఏది జరిగినా పార్టీలో ఎలాంటి సమస్య తలెత్తినా వెంటనే స్పందించే కొంతమంది నాయకులు ఇప్పుడు అసలు స్పందించడమే మానేశారు. ఉదాహరణకు కొడాలి నాని, రోజా, ఆదిమూలపు సురేష్, బొత్స సత్యనారాయణ కూడా సైలెంట్ గా ఉన్నారు. మీరంతా పార్టీని వదిలేస్తారని కాదు, మీరు పార్టీలోనే ఉండొచ్చు, కానీ పార్టీ తరపున మాట్లాడటానికి మాత్రం ఆచితూచి అడుగులు వేస్తున్నారు. దీనికి కారణం జగన్ పై భయం కాదు, పార్టీ పరిస్థితి బాగోలేదు కాబట్టి. అందుకే పార్టీ మీద జగన్ పట్టుకోల్పోయారు అన్న వాదనకు బలం చేకూరింది. ఏదేమైనా రాబోయే రోజుల్లో వైసీపీ పుంజుకోవాలి అంటే జగన్ ఒంటరి పోరాటం చేయక తప్పని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు ఎవరు బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఎక్కడ కేసులు పెడతారో అన్న భయం ఒకవైపు, పార్టీ పరంగా వైసీపీ మరింత డైల్యూట్ అయితే తమ రాజకీయ భవిష్యత్తు నాశనం అవుతుందన్న ఆందోళన ఇంకొక వైపు నాయకులను వెంటాడుతోంది. ఈ నేపథ్యంలో జగన్ కు ఒంటరి పోరు తప్పకపోవచ్చు.